పాత్రికేయ మిత్రులకు, ఫిజికల్ డైరెక్టర్స్కి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఎస్ఐ గారికి, సిఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. సిఐ గారు చెప్పిండు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాని డ్రగ్ రహిత జిల్లాగా తయారు చేయటమే పోలీస్ శాఖ యొక్క ముఖ్య ఉద్దేశం. దాని యొక్క దుష్ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి, దానివల్ల కుటుంబాలు ఎట్లా నాశనం అయిపోతున్నాయి, యువత ఎట్లా చెడిపోతున్నారు, క్రైమ్లో ఎట్లా ఇన్వాల్వ్ అవుతున్నారు, దానివల్ల సమాజంలో నేరాలు ఏ విధంగా పెరిగిపోతున్నాయి, దాని దానివల్ల ఎస్పెషల్లీ డ్రగ్స్ వల్ల. ఇప్పుడు దాదాపు మనం ఈ గణాంకాలు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల లెక్కలు తీసినట్టయితే క్రైమ్ రిలేటెడ్ ప్రతి క్రైమ్ వెనకాల కూడా ఈ మత్తు పానీయాల బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ మత్తు పానీయాలు సేవించినప్పుడు మనిషి విచక్షణను కోల్పోతాడు, అతని కంట్రోల్లో అతను ఉండడు మెయిన్గా. దాంతో ఏంది, నేరాలకు పాల్పడతారు. ఈ మర్డర్స్ కానివ్వండి, మానభంగాలు కానివ్వండి, దొంగతనాలు కానివ్వండి, దోపిడీలు కానివ్వండి. వాళ్ళు ఎందుకంటే విచక్షణ కోల్పోయి ఇది మేము ఏం పని చేస్తున్నాం అనే విచక్షణ కోల్పోయి నేరాలు చేస్తున్నారు ఎక్కువ మంది. వాళ్ళంతా కూడా ఏజ్ ఫ్యాక్టు పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపలే ఉన్నారు ఈ క్రైమ్లలో ఎక్కువ. ఈ మత్తు పానీయాలు తీసుకొని ఈ కేసులల్లో ఇన్వాల్వ్మెంట్ అయిన ఏజ్ ఫ్యాక్ట్. ఎందుకు వీళ్ళే ఎందుకు చెడిపోతున్నారంటే యూత్ తొందరగా ఏదైనా మంచి మాటలు చెప్తే ఆకర్షణకి తొందరగా లోనవుతారు యూత్. ఈ డ్రగ్స్ అనేవి లిక్విడ్ రూపంలో దొరుకుతున్నాయి, చాక్లెట్ల రూపంలో దొరుకుతున్నాయి, తర్వాత ఐస్ క్రీమ్ రూపంలో దొరుకుతున్నాయి, డ్రై డ్రై గాంజా దొరుకుతున్నది. ఇటువంటి రకరకాల రూపాలలో దాన్ని ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో, ఎవరైతే డబ్బులు గెయిన్ చేసుకోవాలా, ఈజీగా సంపాదన ఎట్లా సంపాదించుకోవాలని ఎవడైతే ఉన్నాడో ఆడు ఈ విధంగా తయారు చేసి యూత్కి ఫస్ట్ స్కూల్ లెవెల్లో, కాలేజీ లెవెల్లో, ఇంజనీరింగ్ కాలేజీ లెవెల్లో, మెడికల్ కాలేజీ లెవెల్లో ఇటువంటి అలవాట్లు ఎక్కువ చేస్తున్నారు.